Hi hello welcome to G R T V. Rajanna Sircilla జిల్లాలో నీళ్ళు మత్తళ్ళు దుంకుతున్నాయి అంటే అది కేసీఆర్ గారి పుణ్యం, కాళేశ్వరం పుణ్యమే. భూకంపం వచ్చినా తట్టుకొని నిలబడ్డ కాళేశ్వరం ప్రాజెక్టుని బద్నాం చేస్తున్న కాంగ్రెస్ నాయకులు అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు.
కేసీఆర్ పుణ్యం, కాళేశ్వరం పుణ్యం సిరిసిల్ల ప్రాంతంలో, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఇవాళ నీళ్లు దుంకుతున్నాయంటే, ఖచ్చితంగా గోదావరి జలాలు ఇక్కడ దాకా వచ్చినాయంటే అది కాళేశ్వరం పుణ్యం. కానీ ఆ కాళేశ్వరాన్ని కూడా ఎన్ని రకాలుగా బదనాం చేసిండో మీకు యాదుకున్నారు. కాళేశ్వరంలో లక్ష కోట్లు కొట్టుకుపోయినాయి, మేడిగడ్డలో పర్రె పడ్డది, పర్రె మేడిగడ్డ బరాజ్ పడలే, నీ పుర్రె పడ్డది. ఇలా పుర్రెలు సక్కగా లేవు. ఆ పర్రె పడ్డదని చెప్పి దానికి రాహుల్ గాంధీని తీసుకొచ్చి పర్రె చూడుర్రి చూడుర్రి, దానికి ఫోటోలు కొట్టేది అంతర్జాతీయ ఏదో అయిపోయింది. ఏమైంది మరి? ఆడ భూకంపం వచ్చినా తట్టుకున్నది కదా కాళేశ్వరం బారాజ్, తట్టుకోలేదా? మొన్న భూకంపం వచ్చింది అక్కడ మేడిగడ్డ కాడ, ములుగు జిల్లాల కింద సమ్మక్క సారక్క బ్యారేజ్ కాడ భూకంపం వస్తే కూడా ఐదు పాయింట్ మూడు రిక్టర్ స్కేల్ మీద నమోదైతే కూడా ఏం కాలేదు. ఇరవై ఎనిమిది లక్షల క్యూసెక్కుల వరద వస్తే కూడా మేడిగడ్డ బరాజ్ ఏం కాలేదు. కానీ నాకైతే ఒక అనుమానం ఉంది, పక్కా చెప్తున్నా, ఇదివరకు చెప్పినా మళ్ళీ చెప్తున్నా. ఆ రోజు కూడా ఏదో ఇల్లే చేసిర్రు లంగరు. ఆ రోజు కూడా ఖచ్చితంగా దాన్ని ఏమో చేసిండ్రు. ఇలా కొంతమంది అక్కడోళ్ళు ఇక్కడోళ్ళు ఉన్నారు అలా ఆ పార్టీలో. ఇప్పుడు కూడా ఎట్లనే చేసి కొట్టుకపోవాలని చూస్తారు, ఎట్లనే చేసి కొట్టుకపోవాలి, కేసీఆర్ చెడ్డ పేరు రావాలి.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.